సార్ ఏదైతే గూగుల్‌లో సెర్చ్ చేశారన్నారో నిన్న కూడా ఒక ఏబిఎన్ లైవ్‌లో కూర్చున్నప్పుడు దాని గురించి డిస్కషన్ జరుగుతుంటే ఇంత మీనింగ్ వచ్చిందా అని ఓపెన్ చేసి చూస్తే నాకు కూడా దొరకలేదండి. దానికి రిలేటెడ్ గానో లేకపోతే ఇంకో రకంగానో ఉంటాయేమో గానీ కరెక్ట్‌గా సింక్ అయ్యే వర్డ్, జనాల్ని రెచ్చగొట్టే వర్డ్. ఒక తల్లిని తిట్టినారు అంటే ఏదైతే పాపం జగన్ గారి కొంత వర్గ అభిమానులు ఉంటారో వాళ్ళని రెచ్చగొట్టి ఇంకా కూడా దాడులు చేపించాలనేసి ఉద్దేశం అండి.
కొద్దిగా ఎమోషన్ టచ్ అంటారా?
అక్కడ ఆ పదం ఏదైతే ఉందో దాన్ని తెలంగాణలో ఎక్కువగా వాడుతూ ఉంటారండి. అంటే ప్రతి ఒక్కరు వాడేస్తుంటారు.
మనకు కూడా వాడుక భాషలో ఉంటుంది. మామూలు స్కూల్లో కూడా టీచర్లు వాడేవాళ్ళు అండి మా చిన్నప్పుడు కూడా.
సర్వసాధారణంగా వాడతారు. అవునవునండి. కానీ దాంట్లో ఇంత పెద్ద బూతుందా అని మాకు తెలియలేదు. ఇంకెవరు దయచేసి వాడకండి జగన్.
అసలు అది ఉందో లేదో డౌట్ ఇప్పుడు నాకు యాక్చువల్గా తెలియదు అంటున్నారు మీరు, అంటే మీరు కన్ఫర్మ్ చేసేస్తున్నారు.
అయ్యో! కాదండి. ఎందుకంటే జగన్ గారి డిక్షనరీలో భారతి గారి వయా మీడియా ద్వారా ఒక మెసేజ్ వచ్చింది కాబట్టి మనం కూడా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులండి. ఇంకోటి ఏంటంటే వాళ్ళ వాళ్ళ క్యాడర్ అండి. అంటే స్టేజ్ మీద జోగి రమేష్ గారు ప్రతిపక్ష నాయకులని చిత్తకార్తీ కుక్కలతో పోల్చడం, ఆ పెళ్ళాం అనే పదాన్ని పిలిచే భర్త కూడా నాలుగు గోడల మధ్య పిలుస్తాడు కానీ బయటికి వెళ్ళి పరిచయం చేసేటప్పుడు నా భార్య అంటాడు. కానీ మరి వీళ్ళు ఏ బడిలో చదువుకున్నారో తెలియదు కానీ స్టేజ్ మీద పవన్ గారికి 4 పెళ్ళాలు, 4 సంవత్సరాలకు ఒక పెళ్ళం ఈయనే మరి పంపిస్తున్నాడు లోపలికి గేటు దగ్గర టికెట్ ఇచ్చి.
అవును,
సిగ్గు లేదు అలాంటి స్టేజ్ల ముందు పిల్లలు కూర్చున్న దగ్గర అలాంటి మాటలు మాట్లాడచ్చా? నువ్వు ఏ పని మీద వచ్చో ఆ పని చూసుకొని కాదు, ఏ పని మీద వచ్చో.
పవన్ కళ్యాణ్ గారు గట్టిగానే కౌంటర్ వేశారు కదా, నాలుగో పెళ్ళామని చెప్పేసి.
అవునవును, అంత ముచ్చట పడుతున్నావా జగన్, రా నా నాలుగో పెళ్ళంగా అని అడుగుతున్నారు. ఎందుకంటే నాలుగో పెళ్ళం ఎవరో ఆయనకే తెలియట్లే.
ఎవరో దానికి కౌంటర్ వేశారండి, కొణిదెల జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి దాన్ని కూడా అన్నారు ఎవరో. కరెక్ట్ కాదనుకోండి అన్నదానికి.
అవునండి. ఇప్పుడు మా వదినైతే మా ఇంటి పేరు వచ్చేస్తుంది కదా సార్, మా ఇంటి పేరు వచ్చేస్తుంది, మా కమ్యూనిటీ వచ్చేస్తుంది. ఇక తెచ్చేసుకోవడమే పులివెందుల నుంచి అత్తగారింటికి. మరి ఆయన ఎక్కడ మంగళగిరిలో దుకాణం పెడతాడా, పిఠాపూర్లో పెడతాడా, ఇంకా ఆయన ఇష్టం. సరే, ఎనీవే ఇక్కడ ఇంకా కూడా గుంటూరు జైల్లో వేస్తాను, ఇంకా కూడా నేనే సీఎం అనే పదాలను కొన్ని కొన్ని వాడుతుంటే ఇంకా అన్న చెప్పినట్టు ఎలిజినేషన్ నుంచి ఇంకా బయటికి రాలేదేమో అనిపిస్తుంది. ఎక్కడ తప్పు జరిగింది, ఎక్కడ రెక్టిఫై చేసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఆయన ప్రతిసారి వస్తున్న ప్రతిసారి రెడ్ బుక్ పరిపాలన అంటారు. ఇంతవరకు ఆ రెడ్ బుక్ అనేది కనీసం బుక్ స్టాల్లో కనీసం ప్రిలిమ్స్ లాగా అంటే ఒక ఇలా ఉండొచ్చేమో అని ఒక బుక్ వదిలినా కూడా విచ్చలు విడిగా సేల్ అయిపోతుంది, వైసీపీ వాళ్ళే కొనేస్తారు. ప్రొఫార్మర్ ఇలా ఉంటుంది, దీంట్లో ఫస్ట్ ఈ అభ్యర్థుల గురించి నమోదు చేసినటువంటి కేసులు, లేకపోతే
వైసీపీ వాళ్ళు కొనాలి అంటే రెడ్ బుక్ అని పెట్టకూడదు, రెడ్డి బుక్ అని పెట్టాలా.
Reddy book red book whatever it may be sir, దాంట్లో అన్ని కులాల వాళ్ళు ఉంటారు, తప్పు చేసిన ప్రతి ఒక్కళ్ళు ఉంటారు.
నేను అలానే అనట్లేదండి, జగన్మోహన్ రెడ్డి గారు అది కాబట్టి అని చెప్తున్నా.
అంటే రిజర్వేషన్ కోసం, మినిస్ట్రీ కోసం సరే సార్, మినిస్ట్రీ కోసం కులం కార్డు వాడిన జోగి రమేష్ గారు జోగి రాజీవ్ అరెస్ట్ చేసినప్పుడు అదే అమర్నాథ్ గౌడ్ని బీసీ కాదు sir, Goud community, same community. అసలు ఆ బిడ్డని తగలబెడితే అది సూసైడ్ అని రాసేసిన వ్యక్తికి కులం అప్పుడు గుర్తుకు రాలేదండి.
రాదండి.
దళితులు మాస్క్ అడిగినప్పుడు ఒక డాక్టర్ని అంత కిరాతకంగా పిచ్చివాడిని చేస్తున్నప్పుడు, లేకపోతే ఒక దళిత బిడ్డని కొండేపిలో ట్రాక్టర్ పెట్టి తొక్కిచ్చినప్పుడు, ఒక దళితుడైనటువంటి సుబ్రహ్మణ్యాన్ని డోర్ డెలివరీ చేసినప్పుడు గుర్తుకు రాని కులం కార్డు ఈ రోజు నందిగం సురేష్ గారు, నందిగం సురేష్ గారు ఆ కార్డు.
శిరోమండనం కేసులు ఉన్నాయి, చాలా ఉన్నాయి. అంతెందుకు అతను సీన్ ఉన్నాడు కదా, అతను అయ్యే సీన్ అంటే కోడికత్తి సీన్ అంటారు కదా, అతని పేరు జే జే
అవును సార్.
అవునండి. అవును.
జనవర్త ఏదో ఉంటుంది ఆ శ్రీనివాసు. మరి అతను 5 సంవత్సరాల పాటు జైల్లో పెట్టినప్పుడు బెయిల్ లేకుండా
సార్ అక్కడ కోడికత్తి సీన్ అంటారు సార్. పాపం అతని ఇంటి పేరు కూడా మర్చిపోయాం, దరిద్రం ఏంటంటే. సో వీళ్ళందరి దగ్గర గుర్తుకు రాని కులం కార్డు ఇక్కడ ఎందుకు గుర్తుకొస్తుందో మాకు అర్థం కావట్లేదు.
అదే అదే
అరటి తోటలు తగలబెట్టాడన్న అభిమానం నీకుంటే, ఎంత కొట్టినా నీ పేరు చెప్పకపోతే, అతను నీ విశ్వాసం కలిగి ఉన్నాడని నువ్వు భావిస్తే, పులివెందుల్లో ఒక 5 ఎకరాల పొలం ఇవ్వు, ఒక విల్లా కట్టివు, వాళ్ళ బిడ్డల్ని చదివించు. అంతేగాని పార్లమెంటులో ఎంపీ సీట్ ఇస్తావా? ఒక జిల్లా జిల్లా మొత్తం అతని అండర్ కంట్రోల్లో ఉండేలా చేస్తావా? అతను ఏ రోజన్నా ఆ ఏరియా సమస్యల గురించి కానీ, రాష్ట్రం సమస్యల గురించి కానీ ఏ ఒక్కసారైనా స్టేజ్ల మీద మాట్లాడా? నీ మీకు అభిమానం ఉంటే కార్యకర్తల
అతను ఒక సామాన్యుడు, ఏమీ లేవన్నారు కదండి ఆయనకి. మరి ఈ ఎంపీ పదవి అయిపోయేసరికి ఆయన ఆస్తిపాస్తులు ఎంత ఉన్నాయి ఏంటి ఏమైనా సరే, మరి మొన్న ఎఫిడవిట్లో ఏం పెట్టారు ఏంటి చూడలేదు, ఒకసారి చూడాలి కూడా.
సార్ సార్ అఫిడవిట్ చూస్తే దిమ్మ తిరిగి బొమ్మ కనపడింది సార్. వరి పంట వేసినోడికి ఏ లాభం వస్తుందో చేను వేసిన రైతును అడగచ్చు. 100 ఎకరాలు వేసినోడికి కూడా మిగల్లా, మిర్చి పంటలు వేసి పత్తి పంటలు వేసినోడికి కూడా పత్తి వ్యాపారం అయిపోయింది. ఈయన ఏ గంజాయి పంటలు వేసాడని 9 లక్షల అఫిడవిట్ లో చూపించి 2004కి మళ్ళీ 2009, 2010, 11 మూమెంట్కి వచ్చేటప్పటికి 88 కోట్లు సుమారు అడ్వాన్స్ ట్యాక్సులు కట్టిన పరిస్థితి అండి.
ట్యాక్స్ పే చేశారులేండి,
ఎస్ సార్, ఆ సీక్రెట్ ఏంటో చెప్తే మేము కూడా నేర్చుకుంటాం.
అది ఓకే.
అంటే ఇప్పుడు
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఒక సీక్రెట్ ఉంది. నందిగం సురేష్ పెట్టింది ఏంటి? 2019 ఎన్నికల్లో పెట్టిన ఎఫిడవిట్, 2024 పెట్టిన ఎఫిడవిట్, ఆ రెండు ఒకసారి చెక్ చేశారు ఏమైనా?
సార్ అసలు ఆయన ఈ రోజుకి కూడా ఉండేది అదేంటది ఇందిరమ్మ ఇచ్చిన ఇంట్లోనే ఉంటాడు సార్, ఎక్కడికి వెళ్ళరు.
అది ఓకే.
కానీ ఎక్కడ నుంచి వచ్చింది ఈ సంపాదన? నా భర్తకి ఏ పాపం పుణ్యం తెలియదు, నా భర్తని వాడు వీడు అనొద్దంటే ఆయన ఏమన్నా వావిలాల గోపాలకృష్ణయ్య, లేకపోతే పుచ్చలపల్లి సుందరయ్య, లేకపోతే ఆ స్వాతంత్ర సమరయోధ.
సరే, వాడు వీడు అని సంపాదించడం ఎందుకులేండి, అవసరం లేదు మనకి. అది
లేదండి, అనిత గారు ఏదో అన్నారని మరి భార్య వచ్చి స్టేట్మెంట్ ఇచ్చారు. కానీ అతను ఎంత మందిని ఎన్ని స్టేజ్ల మీద ఎంత అసభ్యంగా అది డైరెక్ట్ గా లైవ్ డిబేట్ లో పదజాలం వాడాడనేది తెలుసు.
మాట్లాడాడు. అవునవును,
ఇప్పుడు ఆయన అనడం తప్పే, కానీ ఆయన ఎంత మందిని ఎలా మాట్లాడాడు, ఎన్ని కేసుల్లో కీలక పాత్ర పోషించాడు. ఈ రోజు లంగరైకుండా వదిలేసిన 3 బోట్లని ఒకే పెద్ద పెద్ద చైన్లు పెట్టి బంధించి దాంట్లో ఎక్కువ టన్నులు ఉండేలాగా ఇసుక కూడా పెట్టి ఈ రోజు ప్రకాశం బ్యారేజీని డ్యామేజ్ చేసిన పాత్రలో ఈరోజు నందిగాం గారున్న వారి అనుజ్ఞుడు లేకపోతే వారి వీరాభిమానులు ఎవరన్నా జగన్ రెడ్డి గారి తాలూకా వాళ్ళు ఉన్నా, జగన్ గారే ఉన్నా, whatever it may be అండి, ఇది నిజంగా దేశద్రోహం అండి.
రైట్.
రాష్ట్రం గడ్డు కాలంలో ఉన్నప్పుడు రూపాయి సాయం చేయలేకపోయినా పర్లేదు, కానీ అన్యాయం చేయకండి, ఇబ్బందులు పెట్టకండి. కోట్లు కోట్లు ఇస్తామన్న వాళ్ళు ఈ రోజు గల్లంత అయిపోయారు. హుదూద్ తుఫానుకి ఇవ్వలేదు, ఇప్పుడు ఇవ్వలేదు అంటే ఎవరివ్వాలి ఆ కోటి రూపాయలు? పోటీ చేసిన వాళ్ళందరూ లక్ష లక్షలు వేసుకుని ఆ డబ్బుల్ని కూర్చి జగన్ గారు ఇవ్వమన్నారంటూ చెక్ ఇవ్వాలి. సో అలాంటి పరిస్థితుల్లో ఎవరు లేరు. ఎనీవే, ఆయన ఓటమి గల కారణాలు తెలుసుకునే పరిస్థితులు ఆయన లేడు. ఆయన వెనకాలండే సైన్యం మళ్ళీ ఎప్పుడు ఈయన వస్తాడా విధ్వంసం చేద్దామని వారు సిద్ధంగా ఉన్నారు. ఎనీవే, సిద్ధం సిద్ధం అన్న ఫ్లెక్సీలు పోయి ఈ రోజు ప్రజలే ప్రకటించారు యుద్ధంగా. ఆయన ఎప్పుడు రాజా అనుకుంటాడా, రాజా విక్రమార్కుడు కొడుకు అనుకుంటాడా, రాజశేఖర రెడ్డి కొడుకు అనుకుంటాడా, రాజారెడ్డి మనోడు అనుకుంటాడా నాకు తెలియదు. కానీ ఇంకా కూడా ఆయనే రాజు అనుకున్నట్టుగా 30 ఏళ్ళు పరిపాలించేస్తా, 130 ఏళ్ళు నేనే ఉంటానని మాత్రం పిచ్చి మాటలుగా మేము భావిస్తున్నాం సార్.
ఆయన ప్రపంచానికి ఆయనే రాజు, ఎవరి ప్రపంచానికి వాళ్ళే రాజులు, ఇబ్బంది ఏముందిలే కానివ్వండి.
కానీ ఇందాక చెక్ అని అడిగారు సార్, కోటి రూపాయల చెక్కు, అది కంబైన్డ్ అకౌంట్ ఉంది సార్.
బా,
భారతి గారు జగన్ గారు ఇద్దరు సంతకం పెట్టాలి, కానీ భారతి గారు పెట్టడానికి రిజెక్ట్ చేశారట. నన్ను అడిగి ఇచ్చావా స్టేట్మెంట్, ఎవరు వెళ్ళమన్నారు ఆ నీళ్లలోకి? ఎందుకంటే 151 సీట్లు ఇస్తే ఏరియల్ సర్వే చేశారు సార్.
అవన్నీ స్పెక్యులేషన్స్ లేండి.
ఏరియల్ సర్వే చేశారు సార్. కానీ ఈ రోజు ఒకటి తగ్గించి 11 కుదేస్తే మోకాళ్ళ లోతుకు నీళ్లు వచ్చినాయి. ఇంకా కూడా ఇలాంటి ప్రచారాలే చేసుకుని గుంటూరు జైల్లో వేస్తాను, గుండ్లకమ్మ నీళ్లలో తోస్తాను అని పిచ్చి మాటలు మాట్లాడితే ఒకటి పోయి ఒక్కడిగా మిగిలిపోతాడేమో చూసుకోవాలండి.